ఈ కోటలో స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడు. 400 సంవత్సరాల క్రితం ఛత్రపతి శివాజీ ఈ ఆలయాన్ని దర్శించుకున్నాడు. 9 ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేర్చే నరసింహస్వామి. ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రం ఎక్కడ ఉంది? కోటలాగా ఉండే ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో మనము స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకైతే వచ్చాము. మనం చూడవచ్చు, ఈ ఆలయం ఒక కోటలాగా చాలా అద్భుతంగా పురాతన ఆలయం అయితే మనం దర్శించుకుంటున్నాము. ఈ ఆలయంలో స్వామివారు 400 సంవత్సరాల క్రితమే స్వయంభూగా వెలిసినట్టు మనకు చరిత్ర అయితే చెప్తుంది. ఈ ఆలయ దర్శనానికి వచ్చి స్వామివారి చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తే భక్తుల కోరికలు నెరవేరుస్తున్నాడని చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ ఆలయం హైదరాబాద్ తుక్కుగూడ సమీపంలో రావిర్యాల విలేజ్లో ఉంది. ఈ ఆలయం యొక్క రూట్ మ్యాప్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ రూట్ మ్యాప్ చూసుకుంటూ మీరు ఈ ఆలయానికి అయితే రావచ్చు. పూర్తి వివరాలు ముందుకు వెళ్ళి తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఆలయ దర్శనానికి వెళ్ళాలంటే ఇదే ప్రధాన ద్వారము. మనం పూర్వం కాకతీయులు కట్టించిన కోటల్లో పెద్ద పెద్ద తలుపులతో కూడుకున్న ప్రధాన ద్వారం అయితే ఎలా ఉంటుందో ఈ ఆలయానికి కూడా అలాగే ఉంటుంది. ఇది ఒక కోటలో నిర్మించిన ఆలయం కాబట్టి ఈ ఆలయానికి కూడా పెద్ద తలుపులతో కూడుకున్న ప్రధాన ద్వారం అయితే ఉంటుంది. మనం చూడవచ్చు, మెట్ల మార్గం అయితే ఉంది. ఈ ఆలయం 3 అంతస్తులతో కూడుకున్న ఆలయము. మనకు ముందుగా ఈ మెట్ల పైనకి వెళ్ళగానే క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ ఆలయాన్ని ఎప్పుడు దర్శించుకున్నా కానీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. మనం చూడవచ్చు, ఆంజనేయ మండపం దగ్గర పురాతన ఆలయం యొక్క శిల్పకళ అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడవచ్చు గుట్ట పైన స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయం. ఆలయం ఎదురుగా చాలా ఎత్తైన ఆకాశాన్ని అంటే ధ్వజస్తంభం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సుమారు 400 సంవత్సరాల క్రితమే ఇక్కడ స్వయంభూగా నరసింహస్వామి వెలిచాడని చెప్తూ ఉంటారు. 4 ప్రాకారాలతో 3 అంతస్తుల ఆలయం ఇక్కడ నిర్మించారు. 400 సంవత్సరాల క్రితమే ఛత్రపతి శివాజీ మహారాజు శ్రీశైలం వెళ్తూ దారిలో ఈ ఆలయాన్ని దర్శించుకొని ఆలయ అభివృద్ధికి విరాళాలు అందించారని చరిత్ర అయితే చెప్తుంది. దానికి నిదర్శనంగా ఈ ఆలయం చుట్టూ 4 తులసి కోటలు నిర్మించారు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ గమనించినట్టయితే కనుక క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామికి ఎలాగైతే మండపం నిర్మించారో ఇక్కడ శ్రీ వినాయకుడికి కూడా అలాగే నిర్మించడం అయితే జరిగింది. అతి పురాతనమైన విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారు పశ్చిమాభిముఖంగా స్వయంభూగా వెలిశారు. ఇక్కడ ప్రత్యేకత చెప్పుకున్నట్టయితే కనుక తిరుపతిలాగా అమ్మవారితో పాటు అభయహస్తము మరియు వరదహస్తంతో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో చాలా ఎత్తైన ధ్వజస్తంభం అయితే కనబడుతుంది. మరో ప్రత్యేకత విషయం ఏంటంటే ఇక్కడ అద్దాల మేడ కూడా ఉంటుంది. అద్దాల మేడలో నరసింహస్వామి ఆళ్వార్లు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని దర్శించుకుంటే దైవ దర్శనానికి ఎటువంటి టికెట్ అయితే ఉండదు. అభిషేకాలు ఏ ఆలయంలో కానీ అభిషేకాలు చేస్తే అభిషేకానికి ఇంత అని రేటు ఉంటుంది. దీంట్లో అటువంటి టికెట్ అయితే ఉండదన్నమాట. మనం స్వామివారికి ఫ్రీగా అయితే అభిషేకాలు అయితే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు, ఆలయ గర్భగుడికి కోరికలు నెరవేరేందుకు ముడుపులు అయితే కట్టడం అయితే జరిగింది. ఆలయ గర్భగుడిలో చూసుకున్నట్టయితే కనుక చాళుక్యుల నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. 400 సంవత్సరాల క్రితమే స్వయంభూగా ఇక్కడ స్వామివారు అయితే వెలిశారు. అభయహస్తంతో వరదహస్తంతో ఈ ఆలయ గర్భగుడిలో దర్శనమైతే ఇస్తాడు. ఆలయ గర్భగుడిలో స్వామివారిని దర్శించుకోగానే తప్పకుండా లైక్ అయితే చేయండి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా.
ఫ్రెండ్స్, ఆలయ గర్భగుడి వెనకాల మనకు శివాలయం అయితే దర్శనమిస్తుంది. ఈ క్షేత్రంలో శివకేశవులు ఒకటే అన్న విధంగా ఇక్కడ శివాలయం ప్రధాన ఆలయం అయితే ఉంటుంది. ఆంజనేయ స్వామి ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా భక్తులను రక్షిస్తూ కోరిన కోరికలు తీరుస్తూ స్వామివారిని అయితే సేవించుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు ఈ ఆలయానికి 800 ఎకరాల భూమి ఉండేదట. ఇప్పుడు కేవలం 5 ఎకరాలు మాత్రమే మిగిలింది. ప్రస్తుతం ఆలయం చుట్టుప్రక్కల ఉన్న రావిర్యాల మరియు మిగతా గ్రామాల నాయకులు దాతల ద్వారా ఈ ఆలయం అభివృద్ధి చేయడానికి కష్టపడుతున్నారు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నది శివాలయము. కరెక్ట్గా నరసింహస్వామి ఆలయ గర్భగుడి వెనకాలే అతి పురాతనమైన శివాలయం అయితే ఉంది. మనం చూడవచ్చు, పురాతనం నాటి నంది విగ్రహం అయితే దర్శనమిస్తుంది. రాతితో కూడిన చిన్న గర్భగుడి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనకు కింద ఒక శివలింగం ఉన్నట్టుగా పైన ఒక శివలింగం ఉన్నట్టుగా రెండు శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. అతి పురాతనమైన రాతి నిర్మాణంతో కూడుకున్న శివాలయము. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని ఒక కోటలాగా నిర్మించి 3 అంతస్తులుగా విభజించారు. ఒక అంతస్తులో పైన అంతస్తులో లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తాడు. మనం చూస్తున్న మధ్యలో అంతస్తులో ఇక్కడ అర్చకులు మరియు అతిథులు నివసించేందుగా ఒక గదులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక కోటలాగా నిర్మించారు కాబట్టి చాలా గదులు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి కూడా మనకు ఒక సొరంగ మార్గాలు అయితే కనిపిస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి ప్రతి మాస స్వాతి నక్షత్రము రోజున సుదర్శన హోమము మరియు స్వామివారికి కళ్యాణము చేయుట ఆనవాయితీగా వస్తుందని చెప్తున్నారు. ఈ వేడుకను చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి మరియు వేరే వేరే జిల్లాల నుంచి ఈ ఆలయ దర్శనానికి అయితే వస్తారు. ప్రతి ఆదివారము శనివారము చాలా రద్దీగా ఉంటుంది. ఈ ఆలయం ఒక కొండ ప్రాంతంలో పచ్చటి వాతావరణంలో ఉంటుంది కాబట్టి చాలామంది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక మూడవ అంతస్తు అనేది తెలుసుకుంటే కనుక మనకు ప్రధాన ద్వారం గుండా కింది అంతస్తు అయితే ఉంటుంది. అది చిన్న చిన్న గదులు అయితే ఉన్నాయి. అవి వసతి గృహాలని చెప్తూ ఉన్నారు. మనం కిందికి వెళ్ళి చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, ఇదే మూడవ అంతస్తు అన్నమాట. అంటే కింది అంతస్తు మనకు గదులు గదులుగా చిన్న చిన్న గదుల్లాగా ఉంటాయి. ఈ ఆలయాన్ని దర్శించుకున్న భక్తులకు ఇక్కడ ఇట్లా వసతి గృహాలు అయితే నిర్మించారని చెప్తూ ఉన్నారు. లోపల మనకు ఇప్పుడైతే శిథిలావస్థకు చేరుకున్నాయి. శిథిలావస్థకు చేరుకున్న తర్వాత ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. మనకు అక్కడక్కడ సిమెంట్తో చేయడం అయితే జరిగింది. మళ్ళీ కొత్త మరమ్మతు అయితే చేశారు. మనం గమనించవచ్చు, పూర్తిగా ఇలా చిన్న చిన్న గదులు అయితే ఉంటాయి. దీంట్లో ప్రస్తుతం ఎవరు ఉండడం అయితే లేదు. ఈ ఆలయ దర్శనానికి మనకు ఇంకొక మెట్ల మార్గం అయితే ఉంది. ఇదే మెట్ల మార్గము. ఈ మెట్ల మార్గం గుండా వెళ్తే మనకు మళ్ళీ ఆలయ దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. ఒక సొరంగ మార్గం లాగా ఉంటుంది. ఈ గదుల్లో పురాతన కాలంలో చాలా నిధులైతే దాచిపెట్టడం అయితే జరిగిందని చెప్తూ ఉంటారు. మనకు పైనకు వెళ్ళగానే మనకు చూడవచ్చు, మళ్ళీ ఆలయం అయితే ఉంటుంది. పురాతన కాలంలో ఈ దారి గుండా కూడా స్వామివారి దర్శనానికి అయితే వచ్చేవారని తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం ఎవరు రావద్దు, చిన్నవారు కానీ పెద్దవారు కానీ రావద్దు. చిన్న చిన్న గదులు అయితే ఉంటాయి, దాంట్లో గబ్బిలాలు మాత్రమే ఉన్నాయి. త్రోవ అయితే బాగాలేదన్నమాట, అందుకని రావద్దు. మీకు చూపించడానికి మాత్రమే అక్కడ నుంచి రావడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ జన్నాయిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇంతటి పురాతనమైన ఆలయం వేరే వాళ్ళకు ప్రమోట్ అవుతుంది. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Please subscribe, please support.